అన్నా, నా అన్వేషణ అన్న, నువ్వు మాట్లాడేదంతా కరెక్టే. బెట్టింగ్ యాప్ల గురించి ఫైట్ చేస్తున్నావు, ఓకే, అది దేశానికి ఉపయోగకరమైన విషయం, గొప్ప మెచ్చుకోవాల్సిన విషయం కూడా నిన్నది ఒకటి. ఇదంతా ఓకే, అంతా బాగానే ఉంది, అందరిని బయటికి బాగానే గుంజుతున్నావు, మంచిగానే ఉంది, ఓకే, పర్లేదు, అంతా బాగానే చేస్తున్నావు. మరి నీ చెల్లెళ్ళు కూడా బెట్టింగ్ యాప్ చేసిరుగా అన్న, మరి నీ చెల్లెల్ని ఖండించవా? అంటే పచ్చళ్ళు అమ్మి వాళ్ళని తిడితేనో ఏం లేదు, కస్టమర్లను తిడితేనో ఏం లేదు, అమ్మల పిల్లల్ని అంత ఘోరంగా నన్న తిట్టేది? అంత ఘోరంగా తిట్టినా కానీ వాళ్ళకి తెలియదు, తప్పు అయింది, క్షమించండి అని నువ్వు క్షమాపణ చెప్తానువేంది? అంటే నీకు ఫస్ట్ నువ్వు కూడా తిట్టినావుగా వాళ్ళని, అంటే నువ్వు కూడా తిట్టి తీసుకున్నట్టు మధ్యలో ఏమైనా నువ్వు కమిషన్ తీసుకున్నావా? చెప్పన్నా, కమిషన్ ఏమైనా తీసుకున్నావా? ఏదైనా మాట్లాడితే న్యాయంగా మాట్లాడాలి, నిజాయితీగా పోరాడన్నా. అందులో తప్పు చేసినోడు నీ అన్నైనా తమ్ముడైనా ఎవడైనా కానీ క్షమించొద్దు, అట్లనే ఉండాలి. అది నువ్వు దేశానికి సేవ చేసినట్టు. అంటే నీ వాళ్ళ కాడికి వచ్చేసరికల్లా ఒక లెక్క, బయట వాళ్ళ కాడికి వచ్చేసరికల్లా ఒక లెక్కనా? అది తప్పు కాదన్నా? ఆ అమ్మాయి ఏం మాట్లాడిందన్నా? అమ్మని దెంగుతుంది, అమ్మని పెళ్ళాన్ని చదువుకోలేనోడా, ఏం కాడ పచ్చళ్ళు కొనకపోతే పెళ్ళాన్ని చదువుకోలేనోడా? ఏందన్నా నువ్వు చెప్పేది అన్వేషణ? అమ్మాయి మంచిగా మాట్లాడు, కొద్దిగా నేర్చుకో అని చెప్పన్న పద్ధతి. మళ్ళీ ఇప్పుడు ఏందో క్రిస్టియను, హిందువులు, ముస్లింలు అని కొత్త పంచాయతీ పెడుతుంది మళ్ళీ అమ్మాయి. అది కరెక్ట్ కాదన్న. వీళ్ళని నువ్వు సపోర్ట్ చేస్తున్నావు అంటే నీకు అంతో ఎంతో లాభం ఉండబట్టి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు. లేకపోతే అందరినీ ఖండించి తప్పు తీసి నీ మీద ఒక పీక్ లెవెల్లో ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత నువ్వు ఇంత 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 చిల్లరగా మారినవంటే నువ్వు అది కరెక్ట్ కూడా కాదు నీది. నువ్వు చాలా తప్పు చేస్తున్నావు అన్వేషణ. నువ్వు బెట్టింగ్ యాప్ల గురించి పోరాడుతున్నావు, పోరాడు. బెట్టింగ్ యాప్లు ఆడేటోళ్ళని తాటది ఓకే, కానీ ఈ పచ్చళ్ళు అమ్మే అమ్మాయిలు కూడా బెట్టింగ్ యాప్లో పెట్టారు, వీళ్ళ తాట కూడా తీయాలి నువ్వు. వీళ్ళని కూడా నిలబెట్టాలి, వీళ్ళని కూడా నిలబెట్టాలి. ఈ పచ్చళ్ళు కస్టమర్లని తిట్టినందుకు కస్టమర్లు దేవుళ్ళతో సమానం అన్న, దేవుళ్ళతో సమానం. నీ కాడ రూపాయి పెట్టి నీకు ఇవాళ 4 రూపాయలు వచ్చినాయంటే నిన్ను చూసే ప్రేక్షకులు అన్న. నువ్వు ఇంత గొప్పోడివైన అంటే వాళ్ళ ప్రేక్షకులు, అభిమానులు, వాళ్ళని నువ్వు ఏలనపరిచి మాట్లాడటం కరెక్ట్ కాదుగా అన్నది. నువ్వు ఇవాళ ఏదో నీకు 4 కోట్లు సంపాదించినావు, 10 కోట్లు సంపాదించినావు అని వాళ్ళు చిల్లర వ్యవహారంగా మాట్లాడటం, నువ్వెవడు కష్టం, నువ్వెవడురా నాకు ఫోన్ చేయడానికి, నీకు నీ అభిమాని నీకు ఫోన్ చేస్తాడన్నా ఇంకేదేం చేస్తాడు అని చిల్లర చూపు మాట్లాడుతావా నువ్వు? మాట్లాడవు కదా. వాళ్ళు కూడా అంతేగా, వాళ్ళు కూడా అట్లా మాట్లాడకూడదు కదా కస్టమర్లతోనే. కస్టమర్లతోనే నీ కాడ పచ్చడి నీకు నచ్చకపోతే లేదమ్మా మా దగ్గర పచ్చడి లేదని కట్ చేసేయి, చట్నీ లేవని కట్ చేసేసేయి. అంతేగాని పెళ్ళాన్ని జాదలేవు అంటే వాడు జాదకపోతే ఏమొచ్చి సాతుందా? పెళ్ళాన్ని ఎవరు జాతరన్నా? అందరి పెళ్ళాలని. అది చాలా తప్పు నువ్వు మాట్లాడటం అన్వేషణ. వాళ్ళని వెనకేసుకొని రావటం కూడా నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. నువ్వు చెప్తాను, నీ మీద నాకు గొప్ప అభిప్రాయం ఉండేది, ఆ అభిప్రాయం మొత్తం పోగొట్టుకోవద్దు. నాకే కాదు చాలా మందికి చాలా మంచి అభిప్రాయం ఉండేది. పర్లేదులే ఒక ఆయన పోరాడుతానులే, మన యువత పాడైపోతుంటే ఖరాబ్ కాకుండా చేస్తానులే ఒక ఆయన అనుకున్నాం. కానీ నువ్వు ఇంత చిల్లరగా మాట్లాడుతావు అనుకోలేదు. జాగ్రత్త అన్న అన్వేషణ.